అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలో మొదటిసారి మన ఛానల్ చూసేవాళ్ళు ఎవ్వరున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మన హిందూ సంప్రదాయంలో ఉండేటువంటి అనేక పూజా విధానాలతో పాటు అనేక విశేషాల్ని కూడా మన ఛానల్ ద్వారా మీరంతా తెలుసుకోవచ్చు. ఇవాళ కూడా ఒక అద్భుతమైన వీడియోతో మీ అందరి ముందుకు వచ్చాను. ఆల్రెడీ థంబ్నెయిల్ చూసిన వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది నేను ఏ పూజ గురించి అందించబోతున్నానో అనేది అనుకుంటూ ఉన్నాను. లేదు అంటే కనుక ఈ వీడియో చివరి వరకు చూడండి. అంతకన్నా ముందు మీ అందరికీ ఒక పెద్ద రిక్వెస్టే అనుకోవచ్చు. ఈ మధ్య కాలంలో అయితే ఎందుకో చాలామంది మాకు నోటిఫికేషన్ రావట్లేదు అనే మాట నాకు నాకుండేటువంటి అకౌంట్స్ ద్వారా చెప్తూ ఉన్నారు. అంటే మెయిల్ ద్వారా కావచ్చు, లేదంటే ఇన్స్టా ద్వారా కావచ్చు. సో మీరు ఒకవేళ నోటిఫికేషన్ యూట్యూబ్ ద్వారా రాకపోయినా నేను వీడియో పెట్టినట్టుగా ఏదైనా ఒక పర్వదినం వస్తోంది అంటే ఒక రోజు ముందైనా రెండు రోజుల ముందరైనా మన ఛానల్ని మీరంతా కూడా చెక్ చేయండి ఒకసారి. ఖచ్చితంగా ఆ పర్వదినానికి సంబంధించి మన ఛానల్లో ఆ విశేషం, ఆ పూజా విధానం అనేది కనీసం ఒక వన్ డే బిఫోర్ అయినా కూడా నేను అందిస్తూ ఉంటాను. ఈ ఛానల్ని ఒక్కసారి అప్పుడప్పుడు ఏదైనా పర్వదినం వస్తోంది అని పర్వదినానికి సంబంధించి అనేటువంటి విశేషం తెలుసుకోవడం కోసం మీరంతా ఒక్కసారి మన ఛానల్ చెక్ చేయాలి. వీడియో చూసాక మీకు ఉపయోగపడింది అనుకుంటే మీరిచ్చే ఒక్క లైక్ అనేది చాలామందికి అదే వీడియో ఉపయోగపడడానికి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి నా పెద్ద రిక్వెస్ట్ అయితే మీరు చెక్ చేయడం, నచ్చితే లైక్ చేయడం, ఈ రెండు తప్పకుండా చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా నాతో షేర్ చేసుకుంటే ఎప్పటికప్పుడు ఇటువంటి పర్వదినాల గురించైనా విశేషమైనటువంటి పూజల గురించైనా మీరు తెలుసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ శుక్రవారం రోజున నేను Manideepa Varnana Pooja చేసుకున్నాను. దానికి సంబంధించి ఒక నిదర్శనాన్ని, అంటే నేను తాంబూలం కోసం నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో manideepa Varnana పూజతో పాటు అదే రోజు వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకున్నారు. వీరు మా అపార్ట్మెంట్లోనే ఉంటారు. అనుకోకుండా వెళ్ళటం జరిగింది. ఫస్ట్ నేను వెళ్ళినటువంటి ముత్తైదు లక్ష్మి గారు ఏం మాటలు చెప్తున్నారు, manideepa Varnana Pooja అదే రోజు నేను చేసుకోవడం జరిగింది ఇంట్లో. అనుకోకుండా చూసారా కోయిన్సిడెన్స్ అనేది ఎలా జరిగిందో. అమ్మ నిదర్శనం అలాగే చూపిస్తూ ఉంటుందండి. మరి ఆవిడేం మాట్లాడారు, ఆవిడ మాటల్లో నేనేం తెలుసుకున్నాను, మీకేం చూపిస్తున్నాను అనేది ఫస్ట్ వినండి. మీరు వినిన తర్వాత నేను మీతో మాట్లాడతాను. వారింట్లో వరలక్ష్మి ammavaru ఫస్ట్ పూజా రూమ్లో చూపించినటువంటిది manideepa Varnana Pooja. సో చూసారుగా, ఆ రోజు ఆవిడ ఎర్రని పుష్పాలతో పూజ చేసుకున్నారు. అది ఆవిడకి ఆరవ వారం. సరే, ఫస్ట్ అయితే ఆవిడతో నేనేం ఇంటరాక్ట్ అయ్యాను, ఆవిడతో నేనేం సంభాషించాను అనేది మీరు వినండి. ఆ తర్వాత మరిన్ని విషయాలు మీతో నేను మాట్లాడతాను.
Lakshmi గారు, మీరు manideepa వర్ణం చేశారు కదా, ఒకసారి మా వ్యూయర్స్కి మీరు నాతో ఒకసారి షేర్ చేసుకున్నారు, చాలా సత్యం చూపించింది పూజ అని చెప్పి, ఒకసారి చెప్పండి మా వ్యూయర్స్ అందరికీ ఎట్లా చేశారు మీరు manideepa వర్ణన?
తొమ్మిది వారాలు తొమ్మిది పువ్వులతో,
తొమ్మిది వారాలు అంటే వారానికి ఒక పువ్వు చొప్పున,
వారానికి ఒక పువ్వు చొప్పున తొమ్మిది వారాలు తొమ్మిది నైవేద్యాలు. అంతే. అమ్మవారికి అష్టోత్తరం
ఓహో, తొమ్మిది రకాల నైవేద్యాలు కూడా చేశారా వారానికి ఒకటి చొప్పున?
వారానికి ఒక వారం, వారానికి ఒకటి చొప్పున.
ఇప్పుడు చాలా మంది అంటారు కదండి ముప్పై రెండు వారాలు చేయాలి, ముప్పై రెండు రకాల పువ్వులతో చేయాలి, ఇట్లా చాలా చెప్తూ ఉంటారు.
అది ఎవరు సౌలభ్యంగా వాళ్ళు చేసుకుంటారండి. నాకు ఇలా బాగుంది, నేను ఇలా చేసుకుంటున్నాను, అందువల్ల
ఇప్పుడు ఎన్నో వీక్ లో ఉన్నారు?
Sixth week.
ఆహా, ఓకే. మీరు ఇంటి కోసమా అండి, దేనికోసం చేశారు?
అవునండి, నేను ఫ్లాట్ కొనుక్కోవాలని మొదలుపెట్టాను. అంటే కొనుక్కున్నాము, కాకపోతే మధ్యలో కొన్ని అవాంతరాలు వచ్చాయి. సో అవన్నీ ఇది చెయ్యాలని చెప్పి నేను ఈ manideepa వర్ణన స్టార్ట్ చేశాను. ammavaru చాలా ఫలితం చూపించారు నాకు.
సిక్స్త్ వీక్ లోనే.
Sixth week sixth week fifth వీక్లో కూర్చోండి ఫిఫ్త్ వీక్లోనే నాకు ఒక మంచి ఫలితం అనేది వచ్చింది.
ఓకే. మూవ్ అయిందండి పని అంతా?
అయిపోయిందండి, ఫ్లాట్ తీసేసుకున్నాం, రిజిస్ట్రేషన్ అయిపోయింది, మొత్తం అంతా అంత బాగా జరిగింది.
అబ్బో సూపర్.
త్వరలో గృహప్రవేశం కూడా ప్లాన్ చేసుకుంటున్నాం.
అబ్బో, అంటే ఒకసారి చదివారా అండి manideepa వర్ణన? ముప్పై రెండు శ్లోకాలతో ఉండే.
నేను ముప్పై రెండు శ్లోకాలు ఒక్కసారి చదువుతున్నానండి.
ఎన్ని గంటలకు చేస్తున్నారు పూజ?
నేను మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తాను, సిక్స్ థర్టీ సెవెన్కి అయిపోతుంది. అంటే ఎర్లీ మార్నింగే చేస్తాను. అప్పుడైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మనకి కొంచెం అన్నీ బాగా వీలుగా చేసుకోవడానికి ఉంటుంది.
అవునవును. ఒక్కొక్క ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పుష్పం సమర్పించాలంట, అవునా అండి?
అంతేనండి, ఒక్కొక్క శ్లోకానికి మొత్తం ముప్పై రెండు శ్లోకాలు, ముప్పై రెండు ప్లస్ రెండు ఎక్స్ట్రా ఉంటాయి. ఆ రెండు ఎక్స్ట్రా చేశాను, ముప్పై నాలుగు పువ్వులు అనమాట.
ఆహా, ఓకే, అంతేనా అండి? ఓకే.
మనం ముందు వినాయకుడిని చేసుకొని ప్రతి ఏ వారానికి ఆ వారమే పసుపు గణపతిని చేసుకోవాలి. చేసుకొని అమ్మవారిని పెట్టుకొని నేను అభిషేకం కూడా చేస్తాను మార్నింగ్.
శుక్రవారం కాబట్టి.
అభిషేకం చేసుకున్న తర్వాత మా అష్టోత్తరం, manideepa వర్ణన అష్టోత్తరం ఉంటుందండి, అష్టోత్తరం కూడా చేసుకొని చేసుకోవచ్చు.
ఓ ఓకే, ఓ సూపర్ అండి, thank you. మీరు మీది నిదర్శనం చెప్పడం వల్ల కొంతమందికి ఆధ్యాత్మికంగా ఇన్స్పిరేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతాం అనమాట, అందుకే అడిగాను.
అవునండి, చాలా బాగా అసలు ammavaru చాలా మంచిగా నిదర్శనం నాకైతే కనిపించింది.
Thank you.
కొంత చికాకులు అవి మధ్యలో అడ్డంకులు వచ్చినా కూడా అన్నీ బాగా క్లియర్ అయిపోయినాయి, అంత బాగా జరిగింది.
ఓ Thank you అండి, thank you so much.
విన్నారు కదా అమ్మ నిదర్శనం. అందుకే తంబులో పెట్టాను, ఒక నిదర్శనంతో మీకు ఈ వీడియో అందిస్తున్నాను అని చెప్పి. అదే రోజున నేను manideepa వర్ణన పూజ, మనకి మూడవ శుక్రవారం కదా, ఆ సందర్భంగా నేను మొదలు పెట్టడం జరిగింది. అంటే నేను ఇన్ని వారాలు అనుకోలేదు, ఒక్కొక్క శుక్రవారం ఒక్కో విధంగా అమ్మను ఆరాధన చేసుకోవాలి అనుకున్నా, ఆ రోజు అలా కుదిరిందనమాట. సో manideepa వర్ణన పూజ చాలామంది నన్ను అడుగుతున్నది కూడా, అసలు ఏంటి manidepam అనే విషయాన్ని మనం సోషల్ మీడియాలో ఎక్కడ తెలుసుకున్నా కూడా manidepam చింతామణి గృహం అనేది సాక్షాత్ లలితా పరమేశ్వరీదేవి, సకల దేవతలకు అధిదేవత అయినటువంటి ఆ తల్లి యొక్క నివాసము అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. తెలియని వాళ్ల కోసం ఈ పూజా విధానం ఎలా ఉంటుంది అనేది వాళ్ళు చెప్పబోతున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కటి వివరిస్తూ చెప్తానండి. ఈ పూజ కోసం చాలామంది చెప్పేటువంటి మాట ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. కొందరు ఏంటంటే తొమ్మిది వారాలు ప్రతి వారము తొమ్మిది సార్లు చొప్పున manideepa వర్ణన స్తోత్రం ఏదైతే ఉంటుందో ఆ స్తోత్రాన్ని మనం పఠనం చేసుకుంటే మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరటం, ముఖ్యంగా సొంతింటి కల సాకారం అవ్వడం. ఒకవేళ ఏవైనా భూములు రిజిస్ట్రేషన్ దశలో ఆగిపోయాయి, మా భూమి మాకు చేతికి రావాలి, లేదా మేము ఇల్లు కొనాలి అనుకున్నాం, ఆల్రెడీ కొనేసాం, రిజిస్ట్రేషన్ అవ్వలేదు అనేటువంటి స్టేజ్లో ఉన్నా, ఇలా రకరకాలుగా అనమాట. ఒక సొంతింటి నివాసానికి సంబంధించినటువంటి ఎలాంటి పని ఆగిపోయి ఉన్నా అది ముందుకు వెళుతుంది అని, లేదా సొంతింటి కల సాకారం అవుతుంది అనేటువంటిది చాలామంది నమ్మేటువంటి విషయం. ఎందుకు అంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఇక్కడ ఏంటంటే, సాక్షాత్తు మనం ఆ లలితా పరమేశ్వరీదేవి అంటే శ్రీ మహారాజ్ఞి అయినటువంటి ఆ తల్లి గృహాన్ని manideepa వర్ణనలో ప్రతి అంశాన్ని పొగుడుతూ ఆ తల్లి నివాసం ఇంత బాగుంటుంది, అమ్మ చింతామణి గృహంలో ఉంటుందిట, మనం అమ్మ గృహాన్ని చూడాలంటే రెండు కళ్ళు సరిపోవుట, అమృత సముద్రం ఏదైతే ఉందో ఆ సముద్రం మధ్యలో తల్లి గృహం ఉంటుందిట, అక్కడ ప్రతి గోడ, మనకైతే గోడలు సున్నంతోటి సిమెంట్తో ఉంటాయి, అక్కడ అమ్మ గోడలైనా దాటేటువంటి ప్రతి గడప కూడా మణులు, వైఢూర్యాలు, వజ్రాలు, అలాగే రత్నాలు పొదిగినటువంటి ప్రతి గోడతో దాటుకుంటూ ముందుకు వెళ్తా అంట. అక్కడ సకల దేవతలు కూడా పరివారాలుగా ఉంటారట. అష్టదిక్పాలకులు, పంచభూతాలు వీళ్ళందరే ఆ తల్లి నివాసం చుట్టూ ఉంటారట. అమ్మ ఆదేశం ఇవ్వాలి గాని ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే గనక వెంటనే తీర్చేస్తుందిట అని చెప్పి చాలా చక్కగా ఎంతోమంది మహానుభావులు, గురువులు manideepa వర్ణన గురించి ఈరోజు వర్ణిస్తూ ఉన్నారు. మనం కూడా తెలుసుకొని ఉన్నాము. సోషల్ మీడియాలో మీరు తెలుసుకోవాలి అనుకున్న తల్లి గృహానికి సంబంధించి ప్రతిదీ కూడా వర్ణన ఉంది. అయితే మనం ఈ పూజ ఎందుకు చెయ్యాలి అంటే, మనం ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటిని పొగిడామే అనుకోండి, వాళ్ళతో ఒక చక్కని సంబంధం అనేది ఏర్పడుతుంది. వాళ్ళ ఇంట్లో ఏదైనా పర్వదినం జరిగినా కూడా వాళ్ళు మనల్ని ఆహ్వానించడం, ఏదైనా ఒక విశేషం వచ్చినప్పుడు వాళ్లతో చక్కని ఒక సత్సంబంధం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఏంటంటే మామూలుగానే ఆ జగన్మాత స్తోత్రాలు, స్తోత్ర పఠనం ఎవరు చేసినా, ఒక పాట పాడినా, లేదా అమ్మను పొగుడుతూ గాని అమ్మకు సంబంధించినటువంటి విషయాల్ని మననం చేసుకుంటూ ఆ తల్లిని మనం స్మరించుకున్నాము అంటే వెంటనే పొంగిపోయి మనకేం కావాలన్నా కూడా తెలుసుకుంటుంది. సాక్షాత్తు ఆ తల్లి కొలువై ఉన్నటువంటి చింతామణి గృహాన్ని మనం పొగుడుతూ తొమ్మిది సార్లు స్తోత్రపఠనం కాకపోయినా మనకి కుదిరినంతలో ఒక్కసారి స్తోత్రపఠనం చేస్తే చాలుట, ఆ తల్లి మన ఇంటికి వచ్చేసి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఒకసారి అమ్మ మన ఇంటికి వచ్చింది అనుకోండి, కళ్ళ ఎదురుగా ఆ బిడ్డకి ఏదైనా సమస్య ఉన్నా, ఆ బిడ్డ ఆ ఇంట్లో ఏదైనా ఇబ్బంది పడుతోంది, సంతోషంగా ఉందా, ప్రతిదీ కూడా తన కళ్ళతో చూస్తుంది. అప్పుడు మనము ఏం చెప్పనవసరం లేదు, మనకి ఇబ్బందులున్నాయా, సంతోషాలున్నాయా, దుఃఖాలున్నాయా, అన్నీ ఆ తల్లి తప్పకుండా ఒకదాని వెంట ఒకటి నెరవేరుస్తూ చూసుకుంటుంది. అది మనం గృహం కోరుకుంటున్నామా, ఉద్యోగాన్ని కోరుకుంటున్నామా, లేదంటే మన కష్టాన్ని అమ్మతో చెప్తున్నామా, అన్నీ కూడా ఇక తనే ప్రత్యక్షంగా మనం చేసినటువంటి పూజాపీఠంలోకి ఆవాహన జరిగి చూసుకుంటుందిట. అది ఈ పూజ వెనుకున్నటువంటి పరమార్థం అండి. అయితే ఇక్కడ అమ్మను చాలా రకాలుగా ఆరాధన చేస్తారు. తొమ్మిది వారాల పాటు తొమ్మిది సార్లు, ఒక్కొక్క వారము తొమ్మిది సార్లు చొప్పున manideepa వర్ణన చదువుతూ చేసేవాళ్ళు ఉంటారు. ముప్పై రెండు వారాల పాటు సంకల్పించుకొని చేసేవాళ్ళు ఉంటారు. ముప్పై రెండు రకాల పుష్పాలతో చేస్తారు. ఎవరు ఎలా అయినా కూడా అమ్మను ఆరాధన చేసుకోవచ్చండి. ఇప్పుడు ముప్పై రెండు రకాల పుష్పాలతో దొరకాలి, ముప్పై రెండు వారాలు చేయాలి అని చెప్పి ఎక్కడా లేదు. తొమ్మిది వారాల పాటు చేయాలి, తొమ్మిదే సార్లు చేయాలి అని కూడా ఎక్కడా లేదు. కాకపోతే లలితా పరమేశ్వరి అమ్మవారికి తొమ్మిది అనేటువంటి సంఖ్య ఇష్టం కాబట్టి అమ్మను తొమ్మిది వారాల పాటు వారానికి ఒకసారి చొప్పున ఆ manideepa వర్ణన ఏదైతే ఉందో చింతామణి గృహాన్ని వర్ణిస్తూ వ్యాస భగవానుల వారు ఆ ఆయన తపోదృష్టితో చూసినటువంటి ఒక గృహాన్ని, అమ్మ కొలువై ఉన్నటువంటి ఆ గృహాన్ని పొగుడుతూ చెప్పి మనందరికీ అందించినటువంటి దేవీ భాగవతంలో ఉన్నటువంటి ఆ పఠనాన్ని ఎవరైతే చెయ్యగలుగుతారో వాళ్ళకి ఇక కష్టం అనేటువంటి మాటే ఉండదు అని మాత్రం శాస్త్రం చెప్తోందండి. అయితే మనము ఇప్పుడు manideepa వర్ణన పుస్తకాలు బయట దొరుకుతాయి, ముప్పై రెండు శ్లోకాలతో ఉంటాయి చూడండి, అది చాలా మంది చేస్తారు. ఇప్పుడు మీకు చూపించిన నిదర్శనం కూడా ఆ అంటే ఆ ముత్తైదు చేసుకున్న పఠనం కూడా ముప్పై రెండు శ్లోకాలతో ఉన్నదే. కానీ సకల సమస్యలు, మనకి ఏ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది అంతా కూడా పోవాలి, మనం అనుకున్నటువంటి లక్ష్యాల్ని చేరుకోవాలి, అమ్మ ఆశీర్వాదం, అమ్మ పాదాల దగ్గర ఒక స్థానం దొరకాలి అని తపన పడే వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి.
స్తోత్రనిధి యాప్ యాజ్ యూజువల్గా మీకు చాలాసార్లు చెప్పాను నేను, ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు అన్ని విధాలా ఉపయోగపడుతుందని. ముప్పై రెండు శ్లోకాలు చదువు చదవాలి అనుకునే వాళ్ళు అది చదువుకోవచ్చు మీ వెసులుబాటు బట్టి. అందులో అయినా కూడా అమ్మ గృహం గురించే చాలా చక్కగా వర్ణించారు. లేదా దేవీ భాగవతంలో అక్షరాల మనకి ఏదైతే చెప్పబడిందో సేమ్ లలితా పారాయణం లాగే ఉంటుందండి. రెండు వందల ఎనభై మూడు శ్లోకాలు ఉంటాయి ఇవి. సేమ్ లలితా పారాయణంలో మనకి నూట ఎనభై ఉంటాయి, ఇక్కడ మరో వంద అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. కానీ చదవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇబ్బందిగా అనిపించినా కూడా ఇప్పుడు ఒక లలితా పారాయణము, ఏ దేవ ఏ దేవతకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణము ఎలా అయితే నేర్చుకొని చదువుతామో అలాగే మనం అలవాటు చేసుకోగలిగితే గనక చాలా అద్భుతంగా ఉంటుందండి. మనకి రాకపోయినా ఇప్పుడు సోషల్ మీడియాలో ఆడియోస్ ఉన్నాయి. దేవీ భాగవతానికి సంబంధించినటువంటి మణిద్వీప వర్ణన అని పెట్టుకుంటే ఒక యాభై నిమిషాలు నలభై నిమిషాలు అలా ఉందండి ఆడియో. చక్కగా పెట్టుకొని వింటూ అయినా మీకు ఎన్ని పుష్పాలు వీలైతే అన్ని పుష్పాలు తెచ్చుకోండి. నాకు కుదిరినన్ని పుష్పాలు మీకు స్టార్టింగ్ పూజలో చూపించాను. ఎందుకంటే ఇదంతా అందరూ అంటున్నారు అనే. మామూలుగా అయితే నేను మనసారా తెల్లని పుష్పాలతోటి ఎప్పుడూ ఏ దేవతారాధనైనా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. కానీ అందరూ చెప్తున్నారు కదా, అందరూ నిదర్శనాలు చూస్తున్నారు కదా, అది కూడా ఎందుకు కొట్టి పారేయాలి అని చెప్పి నేను రకరకాల పుష్పాలు నాకు ఎన్ని కుదిరాయో అన్ని, నాకైతే పదహారు రకాలు కుదిరాయండి. పదహారు రకాలు తొమ్మిదేసి చొప్పున తీసుకొచ్చి మీకు ఇందాక ఒక పళ్ళెంలో చూపించాను. సో ఆ విధంగా నేనేం చేశాను అంటే నా వరకు పూజ మీకు చెప్తాను. సంకల్పించుకున్నాను ఈ వారం మూడవ శుక్రవారం మణిద్వీప వర్ణన పూజ చేయాలనుకుంటున్నానమ్మా, ఈ రోజు నిన్ను ఇలా ఆరాధించాలనుకుంటున్నాను అని చెప్పి అనుకున్నాను సంకల్పం.
ఓం శ్రీ మణిద్వీపస్వరూపిణ్యై నమః.
యాజ్ యూజువల్గా గడప పూజ చేసుకున్నాను. ఉదయాన్నే తలస్నానం చేసుకోవడము, పరిశుద్ధంగా ఆ రోజు సంకల్పం చేసుకోవడం.
మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల వికాసిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనసులలో కొలువైంది.
లలితా పరమేశ్వరి అమ్మవారి ఫోటో నా దగ్గర ఉంది కాబట్టి అమ్మ ఫోటో పెట్టుకున్నాను. మీరు ఒకవేళ చేసుకోవాలంటే లక్ష్మీదేవి ఫోటో ఉన్నా లేదా పూజా మందిరంలో చేసుకోగలిగితే ఇది చాలా చాలా మంచిది పూజ.
సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోచిత్రాలు మణిద్వీపానికి మహానిధులు.
మీ ఇంట్లో అమ్మవారికి సంబంధించినటువంటి రూపాలు ఏవి ఉన్నా, విగ్రహాలు ఏవి ఉన్నా కూడా పెట్టుకొని చక్కగా మీ మనసుకి ఎలా నచ్చితే అలా అలంకారం చేసుకోండి. ఇలాగే చేయాలని ఏం లేదు. శ్రీచక్రం ఉంటే శ్రీచక్రానికి చేసుకోగలిగితే ఇంకా మంచిది.
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఎందుకంటే అమ్మ పాదమే శ్రీచక్రం మీద ఉంటుందన్నమాట. శ్రీచక్రంలో ఉండేటువంటి దేవి ఖడ్గమాల స్తోత్రంలో నూట ఎనిమిది మంది పరివార దేవతలు ఉంటారు చూడండి. వాళ్ళంతా కూడా ఆ మణిద్వీప వర్ణన ఏదైతే ఉందో మణిద్వీపంలోనే కొలువై ఉంటారట.
పారిజాతవన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు.
ఒకటా రెండా సకల దేవతలు అక్కడే ఉంటారండి. అమ్మ మాత్రం చక్కగా చింతామణి గృహంలో స్వామివారి ఎడమ తొడపై కొలువై ఉంటుంది. స్వామివారు కూడా ఆ పటంలో మీరు చూసే ఉంటారు. పదహారేళ్ల ఒక యువకుడిలాగా ఎంతో చక్కగా కామేశ్వరుడిగా మనకి దర్శన భాగ్యం కల్పిస్తూ ఉంటారు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము.
ఎంతో చిరునవ్వుతో చిరుమందహాసంతో ఆ తల్లి రూపాన్ని ఎంత వర్ణించినా తక్కువే. అందుకే సౌందర్య లహరి వంటివి కూడా అమ్మ కోసమే అన్నమాట. అమ్మను ఆరాధించుకునేటువంటి మార్గాలు ఎన్నో ఉంటాయండి. ఒకసారి ఆరాధించి ఆవిడ అనుగ్రహం పొందితే చాలు, మనకి ఏం కావాలి అనేది ఆ తల్లే చూసుకుంటుంది. అందుకే ఈ వారం ఇలా చేసుకున్నానన్నమాట.
నేనైతే మాత్రం దేవీ భాగవతంలో ఉండేటువంటి శ్లోకాలే పఠనం చేశానండి. మణిద్వీప వర్ణనలో మీకోసం అని చెప్పి ఇక్కడ మీకు నేను చూపించాను శ్లోకాలు ఎలా పఠనం చేయాలి అనేది మీకోసం అని మాత్రమే ప్రత్యేకంగా చూపించాను నేను. కానీ నేను చదువుకునేది మాత్రం దేవీ భాగవతంలోదే. నాకు కూడా ఫస్ట్ టైమే చదవడం, కూడవలుక్కొని జాగ్రత్తగా చదువుకున్నాను. ఇక అమ్మవారికి నైవేద్యంగా బెల్లమన్నం చేసుకోగలిగితే మంచిది. అవకాశం లేకపోతే గనక పానకం పెట్టచ్చు, వడపప్పు నైవేద్యంగా పెట్టచ్చు, అది లేకపోతే ఏదైనా ఫలాన్ని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఆ రోజు ఎలాంటి నియమాలు లేవండి. చక్కగా అమ్మవారిని మనస్ఫూర్తిగా అమ్మను కొలుచుకుంటూ, ఆవిడ గృహాన్ని తలుచుకుంటూ, మీకు ఒకవేళ సొంతింటి కలే గనక ఆ సంకల్పం ఉంటే గనక, అమ్మ మాకు కూడా ఒక చక్కని గృహాన్ని ఇవ్వమ్మ, సొంతింటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉండేటువంటి కోరిక, అది నెరవేర్చు అని కోరుకోవచ్చు. లేదా ఎలాంటి సంకల్పం ఉన్నా కూడా అమ్మతో చెప్పుకుంటే గనక ఖచ్చితంగా ఈ పూజని తొమ్మిది వారాలు కంటిన్యూస్గా చేసుకోగలిగితే అన్ని సంకల్పాలు నెరవేరుతాయి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఎందుకంటే నవమ అనేది అమ్మవారికి ఇష్టమైనటువంటి సంఖ్య కాబట్టి ఎంతోమంది నిదర్శనాలు కూడా అలాగే చూస్తారు. మీకు చూపించినటువంటి నిదర్శనం కూడా ఒకరిది ఆరవ వారంలోనే వాళ్ళ కోరిక నెరవేరిందనమాట. సో ఇదండి ఇవాళ మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. అయితే ఏ పూజ అయినా కూడా తొమ్మిది వారాలు సంకల్పించుకుంటే మీరు ఈ పూజ రెండో వారం గ్యాప్ రాకుండా చూసుకోండి. ఆడ మగ చిన్న పెద్ద ఇలా ఎవ్వరితోనూ సంబంధం లేదు, ఎవ్వరైనా కూడా ఈ పూజ చేసుకోవచ్చు. అమ్మను ఆరాధించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా అర్హులే అన్నమాట. సో ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో మిగిలిన వారాల్లో అయినా ఒక్క వారం అయినా అమ్మను మీరు ఆరాధన చేసుకోవాలి అని చెప్పి కోరుకున్నాను. లేదా ఎప్పుడైనా కూడా ఒక శుక్రవారం సంకల్పించుకొని మీరు పూజ చేసుకోవచ్చు. సో ఇదండి నా పూజ. ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేసుకోండి. చెప్పాల్సినటువంటి విషయాలన్నీ చెప్తూ మీకు చూపించే విధానం కూడా చక్కగా చూపించాను అనుకుంటున్నాను. అన్నీ మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులే, ప్రత్యేకంగా ఏది అవసరం లేదు. అమ్మని స్తోత్రం చేయడం ఒక్కటే మనం చేయాల్సింది, భక్తి శ్రద్ధలు నమ్మకం మాత్రమే. మీరు కూడా ఈ ఆరాధన చేసుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఉపయోగపడితే మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది.